Tollywood star hero power star Pawan Kalyan గారు స్థాపించిన జనసేన పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండో అతిపెద్ద పార్టీగా నిలపడంలో జనసేన అధ్యక్షుడు pawan Kalyan గారు చేసిన కృషి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అనంతరం జనసేన పార్టీ దేశంలోని నెంబర్ వన్ పార్టీగా తయారైందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ కోసం జనసేన పార్టీ ఇప్పటికే సన్నద్ధమవుతోంది. ఇటీవలే జరిగిన ఎలక్షన్లో కేవలం ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసింది. ఈసారి ఖచ్చితంగా ఒంటరిగా పోటీ చేయాలని జనసేన కార్యకర్తలు, అభిమానులు అనుకుంటున్న విషయం తెలిసిందే. మరోవైపు జనసేన పార్టీలోకి చేరికలు కూడా బాగా పెరిగిపోతున్న విషయం తెలిసిందే. ఇటీవలే చేరికలు బాగా పెరిగిపోతూ ఉండగా ముఖ్యంగా సెలబ్రిటీలు చాలామంది జనసేన పార్టీ వైపు చూస్తున్నట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ pawan Kalyan గారి మాజీ భార్య renu దేశాయ్ గారు జనసేన పార్టీలోకి జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నారట. అయితే ఇది ఒక రూమర్గా తెలుస్తున్న విషయం తెలిసిందే. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రానుంది. మరోవైపు mega power star Ram Charan కూడా వరుస సినిమా షూటింగ్లతో బిజీగా ఉండగా త్వరలోనే జనసేన పార్టీలో జాయిన్ అయ్యేందుకు రెడీ అవుతున్నట్లు తెలుస్తోంది. ఇలా మెగా కుటుంబ సభ్యులు చాలామంది జనసేన వైపు చూస్తున్నారట. మరోవైపు pawan Kalyan గారు అటు సినిమాలు ఇటు రాజకీయాలంటూ దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం ఆయన నటిస్తున్న ఓజీ సినిమా త్వరలోనే మన ముందుకు రాబోతోంది. ఇటీవలే హరిహర వీరమల్లు సినిమాతో థియేటర్లకు వచ్చి ప్రేక్షకులను అలరించారు పవర్ స్టార్ pawan Kalyan గారు.